ఓం నమో వరదరాజ అక్రమాలాయ. నమస్తే తాతగారు.
ఏమిటి తాతగారు కొత్తగా ఏదో దండుపాళ్యం బ్యాచ్ అని ఏదో అంటున్నారు? సరే తాతగారు, అసలైన దండుపాళ్యం బ్యాచ్ ఏదో ఒక్కసారి తెలుసుకుందామా? వందల మంది విద్యార్థులకు విద్యను చెప్పినటువంటి కామ్సిటీ డిగ్రీ కాలేజ్ కాస్త వరదరాజ పీజీ కాలేజ్గా ఉన్న పలంగా ఎలా మారిందండి? అదేవిధంగా ఆ డిఏడబ్ల్యూ కాలేజీలోని సువిశాలమైన మైదానంలో అంత పెద్ద పెద్ద సన్ రైజ్ కౌంటీ లాంటి విల్లాలు, అపార్ట్మెంట్లు ఎలా వెలుస్తున్నాయండి? ఏదో ఇసుక మాఫియా అన్నారు. అసలైన ఇసుక మాఫియా అంటే మీ దగ్గర సమీపంలో గల కామనూరు కాలువ నుంచి బండి కిందాన్ని వసూలు చేసిన చరిత్ర మీది కాదంటారా చెప్పండి? ఇంకా మీ సుపుత్రుల గురించి వస్తే హవ్వా చెప్పాల్సిన అవసరమే లేదండి. ఒకానొక టైంలో హైదరాబాద్లో కడప కొండ గ్యాంగ్ పేరు తెచ్చుకొని కడప జిల్లాతో పాటు proddatur పేరును కూడా నాశనం చరిత్ర మీదైతే, ఇక అటు పక్కన పెడితే 1+1 ఆఫర్ పెట్టి ప్రజల్ని మోసం చేయడాలు, అదేవిధంగా ఎస్ఎస్ మాల్ పేరుతో వ్యాపారస్తులను రోడ్డు పడేలా చేయడాలు, ఇలాంటివన్నీ మీది కాదంటారా చెప్పండి? ఏదో హత్యా రాజకీయాలు అని అన్నారు చూడండి, సత్బ్రాహ్మణుడి యొక్క హత్య కేసులో ఉన్నది మీరు కాదంటారా? అయినా చెప్పిన విషయాన్ని మర్చిపోతే ఎలాగండి? ఒకానొక ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే వారు హత్యా రాజకీయాన్ని ప్రోత్సహించారని చెప్పిన నోటితోనే 7 హత్యా రాజకీయాలు అనడం తప్పంటారా కాదా? అలాంటి వీడియో కూడా ఒకటి ఉంది, ప్లే చేయమంటారా? అయినా కూడా అసత్యాలను ప్రచారం చేస్తే ఎలాగుండాలండి? బనేం తెలియకుండా కట్ట లాగినట్టు ఉండాలి కానీ ఇలా పెడితే ఎలాగండి? ఏదో ఒక ఆధారం లేని వీడియోని పెట్టేసి వెనకాల వాయిస్ ఓవర్ చెప్పినంత మాత్రాన అసత్యం సత్యమైపోదు కదండి. మీరు ఎన్ని బురద జల్లాలని చూసినా ప్రజల యొక్క విశ్వాసం rachamallu వారి వెంట ఉందని మాత్రం తెలుసుకోవాలి సుమి. మీరు తెలుసుకోకుండా పోతే ఇలాంటివి రోజుకొకటి బయటపడేసి మీ నీచ చరిత్ర మొత్తం రోడ్డుకి ఎక్కుతుందని అర్థం అవ్వట్లేదా మీకు? చూసుకోవాలి కదా తాతగారు. మరి నేను చెప్పే వరకు ఉండద్దు సుమి, జాగ్రత్త తాతగారు.